ప్రజా సమస్యల పరిష్కారం కోసమే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క అన్నారు. ప్రజలకిచ్చిన హామీలన్నీ అమలు చేస్తున్నామని చెప్పారు. ఆదిలాబాద్ జిల్లా పిప్పిరిలో ఇరవై కోట్ల యాభై లక్షల రూపాయలతో పలు అభివృద్ధి పనులకు భట్టి విక్రమార్క భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా నిర్వహించిన సభలో మాట్లాడుతూ రాష్ట్ర ప్రజల సమస్యలు తెలుసుకునేందుకే గతంలో రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్ర చేశానని, గత ఏడాది మార్చి పదహారున పిప్పిరి నుంచే పీపుల్స్ మార్చ్ ప్రారంభించారని గుర్తు చేసుకున్నారు. ఆదిలాబాద్ జిల్లా ప్రజల సహకారంతోనే రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిందని, నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇళ్లను నిర్మిస్తున్నట్లు చెప్పారు. ఆరోగ్యశ్రీ కింద ఇచ్చే మొత్తాన్ని ఐదు లక్షల రూపాయల నుంచి పది లక్షల రూపాయలకు పెంచామని భట్టి విక్రమార్క తెలిపారు.
పీపుల్స్ మార్చ్ అనేటువంటి ఒక పాదయాత్రని ఈ పిప్పిరి గ్రామం నుంచే, బోత్ శాసనసభ నియోజకవర్గం నుంచి నాంది పలికింది ఆనాడు కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారిని సిఎల్పి లీడర్గా ఉన్న నన్ను ఇక్కడ నుంచి మా ప్రయత్నానికి మీరు ఆశీర్వదించి పంపించారు కాబట్టే మేము రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ రాజ్యం తీసుకొని వస్తామని చెప్పి మాటిచ్చి ఇక్కడ నుంచి బయలుదేరి వెళ్ళాం. ఎండలకి ఎండాం, అరకొరగా ఒకటి రెండు వర్షాలు వస్తే కూడా వర్షానికి తడిచాం. మధ్యలో రెండు సార్లు వడదెబ్బ తగిలినా నా వడదెబ్బ నా ఆరోగ్యం రాష్ట్ర ప్రజల సమస్యల కంటే ఇది పెద్ద సమస్య కాదని చెప్పి పక్కన పెట్టి రాష్ట్ర ప్రజల సమస్యల పరిష్కారం కోసం పాదయాత్రను కొనసాగించాం. దాదాపు వెయ్యి గ్రామాల్ని కదిలిస్తూ నడుస్తూ మాట్లాడుతూ నడిచినటువంటి పీపుల్స్ మార్చ్ పాదయాత్ర మీ ఆశీర్వచనం వల్లనే పూర్తి చేయగలిగాం.